క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ మా ప్రేమవందనములు, శుభములు. రోమీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఒకటి నుంచి కొన్ని వచనాలు చదువుకుందాం. కాబట్టి తీర్పు తీర్చు మనుష్యుడా, నీవెవడవైనను సరే నిరుత్తరుడవై ఉన్నావు. దేవు దేని చేత దేని విషయంలో ఎదుటివానికి తీర్పు తీర్చుచున్నావో దాని విషయంలో నీవే నేరస్తుడవని తీర్పు తీర్చుకొనుచున్నావు. ఏలైనగా తీర్పు తీర్చు నీవు అట్టి కార్యములనే చేయుచున్నావు కావా? అట్టి కార్యములు చేయువారి మీద దేవుని తీర్పు సత్యమును అనుసరించినదే అని ఎరుగుదుము. అట్టి కార్యములు చేయువారికి తీర్పు తీర్చుచు వాటినే చేయుచున్న మనుషుడా, నీవు దేవుని తీర్పు తప్పించుకుందువని అనుకుందువా? లేదా దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహైశ్వర్యమును, సహనమును, దీర్ఘశాంతమును తృణీకరించుదువా? నీ కాఠిన్యమును, మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడు దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచు ఉన్నావు. క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మరి తీర్పు తీర్చు మనుషుడా అని అంటున్నాడు దేవుడు. మరి పౌలు ద్వారా రాయిస్తున్నాడు, నువ్వు ఎవడైనా సరే నువ్వు జవాబు చెప్పలేనటువంటి స్థితిలో నీవు ఉన్నావని మరి దేవుడు పౌలు ద్వారా మాట్లాడుతున్నాడు. ప్రియులారా, దేని విషయంలో ఎదుటివారికి మనము తీర్పు తీర్చుతున్నామో ఆ విషయంలో మనమే నేరస్తులముగా ఉంటే మరి దేవుని దేవుని దృష్టిలో అది ఎలా ఉంటుంది ప్రియులారా? కాబట్టి దేవుని యొక్క న్యాయపు తీర్పుకు గురి కావాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకంటే తీర్పు తీర్చే మనము అట్టి కార్యములనే చేయుచున్నాము, అవునా కాదా అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి మనం ఎవరికి కూడా తీర్పు తీర్చేవారుగా మనము ఉండకూడదని మనము గ్రహించవలసినటువంటి వారంగా ఉన్నాం ప్రియులారా. అట్టి కార్యములు చేయు వారి మీద దేవుని యొక్క తీర్పు సత్యమును అనుసరించినది అని ఎరుగుదము. కాబట్టి తీర్పు తీర్చే మనము మరి అట్టి కార్యములను చేసే వారి మీద తీర్పు తీర్చే మనము దేవుడు తీర్పు తీర్ తీర్చే తీర్పు సత్యమును అనుసరించినదే. అంటే మనపై దేవుడు తీరుస్తే తీర్పు తీరిస్తే అది సత్యవంతమైనదే అని మనము గుర్తించాలి. అట్టి కార్యములు చేయువారికి తీర్పు తీర్చుచు వాటినే చేయుచున్న మనుషుడా అని దేవుడు మరి పౌలు ద్వారా మాట్లాడుతున్నాడు ప్రియులారా. ఏ విషయమైతే తీర్పు తీరుస్తున్నామో అదే విషయంలో మరి అదే విషయాన్ని చేస్తున్నావు, అదే పాపాన్ని చేస్తున్నావు, చేయకూడదని చెప్పుచు అదే పాపాన్ని చేస్తున్నావు గనుక దేవుని యొక్క తీర్పు తప్పించుకుందువని నీవు అనుకుందువని సూటిగా దేవుడు మరి పౌలు ద్వారా మాట్లాడుతున్నాడు ప్రియులారా. దేవుని యొక్క అనుగ్రహము మారుమనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుతున్నదని ఎరగవలసినటువంటి వారంగా ఉన్నాం. కాబట్టి దేవుని యొక్క అనుగ్రహం ప్రియులారా మన మీద ఉన్నది. ఎందుకు అంటే మారు మనసు పొందాలని, మరలా తిరిగి చేసే తప్పులు చేయకుండా మార్పు పొందాలని, మార్పు పొందినటువంటి హృదయాన్ని కలిగి జీవించాలని ప్రేరేపించుచూ ఉన్నదని పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపణ కలిగిస్తున్నాడని మరి ఎరుగక ఆయన యొక్క అనుగ్రహ ఐశ్వర్యం, అనుగ్రహము మరియు ఐశ్వర్యం, అనుగ్రహ ఐశ్వర్యం, ఈ అనుగ్రహ ఐశ్వర్యమును, సహనమును, దీర్ఘశాంతమును మనము తృణీకరించే వారంగా ఉన్నామా అని దేవుడు ప్రశ్నిస్తున్నాడు ప్రియులారా. మరి కఠినపరచబడినటువంటి హృదయము కలిగి ఉన్నట్లయితే మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని యొక్క న్యాయమైన తీర్పు బయలుపరచబడు దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకుందువా, సమకూర్చుకొనుచు ఉన్నావు అని దేవుడు మాట్లాడుతున్నాడు ప్రియులారా. కాబట్టి ఆ ప్రకారంగా మరి దేవుని యొక్క న్యాయమైనటువంటి తీర్పుకు మనల్ని మనం అప్పగించుకోకుండా దేవుని చిత్తానుసారమైనటువంటి మార్గంలో మనము ప్రయాణము చేయవలసినటువంటి వారంగా ఉన్నాం ప్రియులారా. కాబట్టి దేవుడు మరి దేవుని చిత్తానుసారమైనటువంటి మార్గంలో మనల్ని నడిపిస్తుంటుండగా ఎవరికి ఇతరులకు తీర్పు తీర్చే వారంగా మనం ఎప్పుడు కూడా ఉండకూడదని, దేవుని యొక్క ఉగ్రతకు చోటు ఇవ్వాలని, దేవుని చిత్తాన్ని చేయాలని, దేవుణ్ణి సంతోషపరచాలని, మనుషుల్ని సంతోషపరిచే వారంగా కాకుండా మరి ప్రభువును సంతోషపరిచే మార్గంలో మనము ఆజ్ఞల మార్గమున ప్రయాణం చేయాలని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఆ ప్రకారంగా చేయటానికి దేవుడు మనకు తన యొక్క విశేషమైనటువంటి కనికరమును, కృపను అనుగ్రహించి నడిపించును గాక. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. Hallelujah. God bless you all abundantly.